బుధవారం పాయకరావుపేట నియోజకవర్గంలోని అడ్డురోడ్డు జంక్షన్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ జరగనుంది. ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొనున్నారు. ఈ సందర్భంగా కన్వీనర్ వెంకటేష్ మాట్లాడుతూ మన నియోజకవర్గంలో ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించడం గర్వకారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కూడా రేపు ఈ విగ్రహావిష్కరణకి తరలి రాబోతున్నారు. భారీ ఎత్తులో విగ్రహావిష్కరణ, జన సమీకరణ, జనం మధ్యలో విగ్రహావిష్కరణ జరగబోతుంది. సినీ వినీలాకాశంలో రారాజుగా వెలుగుంది. రాముడిగా, కృష్ణుడిగా అనేక పాత్రలు పోషించి ఈ ప్రజల్ని పాలించాలి, ధర్మం లోపల పాలించాలి, రామరాజ్యం తేవాలన్న ఆలోచనతో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి ఈవేళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎంత గొప్పగా పరిపాలించారో సంగతి అందరికీ తెలుసు. మరి అలాగే రాష్ట్రంలో రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా ఆయన ప్రధానమంత్రిని నిర్ణయించే స్థాయికి వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా అనేక పదవులు అనేక పదవులను కూడా ఇప్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. మరి అలాంటి రామారావు గారి విగ్రహాన్ని ఈ రోజు పాయకరావుపేట మన పాయకరావుపేట నియోజకవర్గం అడ్రోడ్డు సెంటర్లో కూడలిలో పెట్టడం చాలా ఆనందదాయకం. దీనిని భారీ ఎత్తులో మరి చేయాలని చెప్పి పార్టీ, ఇటు మా మంత్రి గారు, మా నాయకులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి అందరూ కూడా నియోజకవర్గంలోనే కాదు, ఈ చుట్టుపక్కల జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా తరలి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.